త్రివర్ణ పతాకం సగర్వంగా ఎగురుతోంది. భారత జాతికి అత్యంత గౌరవప్రదమైన ఆ జాతీయ పతాకం వైపు తదాత్మంగా చూస్తున్నాడు రుద్ర. పతాకాన్ని ఎగురవేసిన భారత సైనిక శిబిరం చుట్టుపట్ల మైదానం, దాని కేవల చెట్లు చేమలు కొండలు తప్ప మరేమీ కనిపించడం లేదు. ఆర్మీ యూనిఫాంలో ఉన్న కమాండర్ రుద్ర బైనాక్యులర్స్ కళ్ల ముందుంచుకుని ఆ సుదూర ప్రాంతాన్ని జాగ్రత్తగా వీక్షిస్తున్నాడు. అప్పుడప్పుడే కర్మసాక్షి పశ్చిమ కనుమల చాటుకి పయనిస్తున్నాడు. రుద్ర ముందున్న ఇసుక ప్రదేశం ఆ లేలేత బంగారు కిరణ ఛాయలకి తళతళ మెరిసిపోతుంది. అసాధారణ పరిస్థితుల్లో కమాండర్ రుద్ర ఉద్రిక్త కల్లోల ప్రాంతంగా ప్రకటించిన ఆ భారత సరిహద్దు ప్రాంతానికి చేరుకున్నాడు. పంజాబ్ రాష్ట్రానికి అదే ఆఖరి మజిలీ. అతడికి పది గజాల దూరంలో నిలబడి అతడి ప్రవర్తనని జాగ్రత్తగా గమనిస్తున్నాడు శ్రీరామ్. అతడి వెనక ఉన్ని దుస్తుల్లో నిలబడున్న డాక్టర్ మృత్యుంజయ, మానసలు జరగబోయే పరిణామాల్ని ఊహించుకుంటూ ఉత్కంఠతతో ఎదురుతెన్నులు చూస్తున్నారు. అసాధారణ పరిస్థితుల్లో వాళ్ల పర్యటనకి అనుమతించాడు జనరల్ జోషి. సుమారు పదిహేను రోజుల క్రితం మామూలుగా స్వస్థత పొందిన కమాండర్ రుద్ర ఇన్ఫ్లుయెన్స్తో జనరల్ జోషిని కలవడానికి అపాయింట్మెంట్ తీసుకున్నాడు ప్రొఫెసర్ శ్రీరామ్. ఆ సమావేశంలో సైన్యాధ్యక్షునితో పాటు రక్షణ మంత్రిత్వ శాఖ ప్రధాన కార్యదర్శి కూడా పాల్గొన్నారు. రుద్ర మానసిక పరిస్థితుల్లో ఉంచిన మార్పులని, అతడిది పునర్జన్మ అని నిర్ధారించడానికి తాను తీసుకున్న సహేతుకమైన సంఘటనలను వాళ్ళకి పోసగుచ్చినట్లు వివరించాడు శ్రీరామ్. కమాండర్ రుద్ర పూర్వజన్మలో మేజర్ రాజేంద్ర అని, పంజాబ్ సరిహద్దు ప్రాంత యుద్ధరంగంలో అతడు దారుణ హత్యకు గురయ్యాడని వివరించాడు. జనరల్ జోషి ఆనాటి సంఘటనలను గుర్తు తెచ్చుకుంటూ, ఎస్, అప్పుడు నేను పూంచ్ రంగంలో బ్రిగేడియర్గా ఉన్నాను. మేజర్ రాజేంద్ర నాకు బాగా తెలుసు. సింహ శార్దూలాలు సైతం అతడి పేరు వినగానే తోకముడిచి పారిపోయేవి. నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో ముచ్చటగా మూడు రోజుల్లో మన సైన్యం శత్రువుల్ని దెబ్బతీసి విజయం సాధించడానికి ఆనాటి మన ప్రధాని శాస్త్రీజీ చొరవ చూపించుకుని తీసుకున్న నిర్ణయం ఒక కారణమైతే, ఎవరూ ఊహించని విధంగా అత్యంత సాహసంతో మన సైన్యాలను సరిహద్దు దాటించి శత్రు సైన్యాలపైన మెరుపుదాళ్లు జరిపించిన మేజర్ రాజేంద్ర ధైర్య సాహసాలు ఆనాటి మన విజయానికి మరొక కారణం. కానీ ఆ విజయోత్సవాల్లో పాలు పంచుకునే అదృష్టం లేకముందే మేరా దోస్త్ మేజర్ రాజేంద్ర శత్రు గూఢచారుల దురాఘాతానికి బలైపోయారు. ఇప్పటికీ ఆర్మీ కాన్ఫరెన్స్లో అతన్ని జ్ఞాపకం చేసుకుంటాం అని చెప్పి కళ్లద్దాలు తీసి కర్చీఫ్తో నేత్రాలు అద్దుకున్నాడు. అయితే ఖలిస్తాన్ తీవ్రవాదులు అక్రమ చొరబాటు కారణంగా మహోద్రిక్తంగా ఉన్న ఆ ప్రాంతానికి వెళ్ళడానికి వారికి అనుమతి నిరాకరించాడు జోషి. అందుకు కారణాలు చెబుతూ, అప్పుడు మేజర్ రాజేంద్రలాగే ఇప్పుడు కమాండర్ రుద్ర కూడా మన సైన్యానికి కావలసిన వ్యక్తి. విధి వక్రించి నాడు మేజర్ని పోగొట్టుకున్నాం. నేడు మా కమాండర్ ఆరోగ్య స్థితి సరిగ్గా లేదని ఆర్మీ నుంచి నాకు నివేదికలు అందుతూనే ఉన్నాయి. రుద్రది పునర్జన్మ అవునో కాదో నాకు తెలీదు. పునర్జన్మ అనేదాన్ని ఒక నమ్మకంగా మాత్రమే నేను విశ్వసిస్తాను. అందుచేత అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న మా కమాండర్ని ఆ ఉద్రిక్త ప్రాంతానికి పంపి మరిన్ని క్లిష్ట సమస్యలు తెచ్చుకోవడానికి we are not interested. I'm very very sorry అని తన నిర్ణయాన్ని ప్రకటించాడు జోషి. ఆ ఒక్క ఆశ కూడా చేజారిపోయేసరికి డాక్టర్ మృత్యుంజయ వదనం వాడిపోయింది. ఆ సమావేశం ముగించినట్లు సూచిస్తూ మేజర్ జోషి తన సీట్లోంచి లేచి, thank you professor Sriram, మా ఆర్మీ కమాండర్ని ట్రీట్మెంట్ చేయడానికి మీరు చాలా శ్రద్ధ తీసుకున్నారు. అతడి క్షేమాన్ని కాంక్షించి మీ విలువైన కాలాన్ని వెచ్చించి ఇంత దూరం వచ్చారు. భారత సైన్యం తరపున మీకు మా ధన్యవాదాలు. Thank you once again అని షేక్ హ్యాండ్ కోసం చెయ్యి ముందుకు చాపాడు. ప్రొఫెసర్ శ్రీరామ్ ముఖం పాలిపోయింది. అతడు విధిలేక ఆర్మీ జనరల్కి షేక్ హ్యాండ్ ఇచ్చాడు నిరుత్సాహంతో. సరిగ్గా ఆ క్షణంలో ఊహించని విధంగా అదృష్టదేవత తలుపు తట్టింది. జనరల్ బల్ల మీదున్న ఇంటర్కమ్ అలారం బెల్ మోగింది. జనరల్ జోషి రిసీవర్ తీశాడు. Here is an flash message sir. మారువేషంలో మన దేశం నుండి పారిపోయిన రిటైర్డ్ జోగీందర్ లాహోర్ చేరుకున్నాడని, అక్కడికి ఐఎస్ఐ గూఢచార వర్గాలతో రహస్య మంతనాలు సాగిస్తున్నాడని ఇంటర్పోల్ సర్వీస్ నుంచి ఇప్పుడే సమాచారం వచ్చింది. ఆ వార్త విన్న జనరల్ జోషి ఉలిక్కిపడి గదిలోంచి వెళ్ళిపోతున్న శ్రీరామ్ని చిటికివేసి ఆపుతూ, just wait a little bit professor అని చెప్పి మౌత్ పీస్లో ఎనీ హాట్ న్యూస్ అని అడిగాడు. ఆ సీక్రెట్ కాన్ఫరెన్స్లో ప్రస్తుత ఐఎస్ఐ డైరెక్టర్ అబ్దుల్ రజాక్ ముఖ్య అతిథిగా పాల్గొన్నాడని ఇంటర్పోల్ మెసేజ్ సార్. ముప్పై ఏళ్ల క్రితం మేజర్ రాజేంద్ర దారుణ హత్యకి గురైన నాటి విశేషాలను వారు ముచ్చటించుకున్నారని, ఇతర విషయాలు సేకరించడం సాధ్యపడలేదని ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ సమాధానాన్ని వింటూ జనరల్ జోషి భ్రుకుటి ముడిచి, అర్ధాంతరంగా విదేశీ పర్యటనకు బయలుదేరి వెళ్లిన శ్రీమాన్ ధర్మతేజ కూడా ఆ గూటికే చేరుకున్నాడా అని ప్రశ్నించాడు. మెసెంజర్ ఇచ్చిన సమాధానం విన్నాక జనరల్ జోషి రిసీవర్ పెట్టేసి, professor Sriram, please welcome and take your seat అని ఆహ్వానించాడు సాదరంగా. అర నిమిషంలో సంభవించిన ఆ మార్పుకి విస్మయం చెందాడు శ్రీరామ్. ఆ రాత్రి జరిగిన దుర్ఘటనకి వెనక కర్నల్ జోగీందర్, అప్పటి సివిల్ సప్లైస్ కాంట్రాక్టర్ ధర్మతేజ తోడ్పాటు ఉందని అప్పట్లోనే పుకార్లు వ్యాపించాయి. కానీ పిసరంత ఆధారం లేకపోవడం వల్ల ప్రభుత్వం వాటిని నమ్మలేదు. ముప్పై ఏళ్ల తర్వాత మీరు చెప్పిన కథ విన్నాక, అర నిమిషం క్రితం ఫ్లాష్లా మెసేజ్ అందుకున్నాక ఇప్పుడిప్పుడే మీ మాటల మీద నమ్మకం కలుగుతోంది ప్రొఫెసర్ శ్రీరామ్. అయితే ఆర్మీ రూల్స్కి విరుద్ధంగా నేను మీకేం సహాయం చేయలేను. కానీ అర్ధోక్తిలో ఆగిపోయాడు జోషి.
శ్రీరామ్ అయోమయంగా అతని వైపు చూశాడు. కానీ అన్న జనరల్ జోషి అన్న ఆ మాటే అసాధారణ నిర్ణయానికి శ్రీకారం చుట్టింది. కమాండర్ రుద్రతో పాటు ముగ్గురు సహాయకుల్ని వెంట తీసుకువెళ్ళడానికి అనుమతిస్తూ మూడే మూడు రోజుల పాటు ఆ బృందం సరిహద్దు ప్రాంతంలో పర్యటించడానికి స్పెషల్ పర్మిషన్ ఇచ్చాడు జోషి. కమాండర్ రుద్రతో సహా ఆ ఫోటోలని ఐడెంటిటీలుగా సరిహద్దు భద్రతా సిబ్బంది శిబిరాలకు పంపించిన అనంతరం పంజాబ్ నుండి ఒక సైనిక హెలికాప్టర్లో ఆ నలుగురిని గంటన్నర క్రితం ఆ ప్రాంతంలో దించారు. అత్యవసర పరిస్థితుల్లో సమీప శిబిరాల నుండి సైనిక సాయం కోరడానికి ఒక వైర్లెస్ సెట్ని ప్రొఫెసర్ శ్రీరామ్కి అందించారు సైనికాధికారులు. జనరల్ జోషితో జరిగిన సమావేశంలో కమాండర్ రుద్ర పాల్గొనలేదు. అందుచేత ఆ పర్మిషన్ వివరాలేమీ అతనికి తెలియవు. మూడు రోజుల పాటు, కేవలం మూడు రోజుల పాటు ఆ ఉద్రిక్త సరిహద్దు ప్రాంతాన్ని పర్యవేక్షించి సైన్యాధ్యక్షుడికి ఒక రిపోర్ట్ అందించే బాధ్యత రుద్రకి అప్పగించినట్లు నెపం పెట్టి అతన్ని అక్కడికి పంపించారు. Brigadier Saab, as a army commander మీరు అప్పగించిన డ్యూటీ నిర్వర్తించడానికి నన్నొక్కడిని పంపితే చాలదా? వీళ్ళు నా ఆత్మీయులే, కానీ పబ్లిక్ పర్సన్స్ని నిషిద్ధ ప్రాంతాలకి తీసుకువెళ్ళడానికి ఆర్మీ రూల్స్ ఒప్పుకోవు. That is restricted area. Why do allow this three people with me? ప్రశ్నించాడు రుద్ర. ఆ పర్యటనలోని ఆంతర్యం ముందే ఎరుగున్న బ్రిగేడియర్ మందహాసం చేసి, ఆ నివేదిక మీరే తయారు చేయాలని జనరల్ జోషి ఆజ్ఞాపించారు కమాండర్. ఇటీవల అస్వస్థతకి గురైన మిమ్మల్ని ఒంటరిగా పంపడానికి వీళ్ళు ఒప్పుకోలేదు. అందుకే మీ వెంట వీళ్లు రావడానికి జనరల్ జోషి స్పెషల్ పర్మిషన్ ఇచ్చారు అని చెప్పాడు మృదువుగా. రుద్ర ఓ నిర్లక్ష్య మందహాసం చేసి, ఆ కాలరుద్రుణ్ణే ముప్పు తిప్పలు పెట్టగల ఈ కమాండర్ రుద్రకి మరొకరి తోడా? It's all right, let them join అన్నాడు. అలా ఆ ముగ్గురితో పాటు సరిహద్దు ప్రాంతానికి చేరుకున్నాడు రుద్ర. అక్కడికి చేరుకున్న కొద్దిసేపట్లోనే తనకి తోడుగా ముగ్గురు వ్యక్తులొచ్చారన్న సంగతిని మరిచిపోయాడతను. భారత సరిహద్దును దాటి చాలా ముందుకొచ్చిన అతను అలవోకగా తల తిప్పి ఆ సరిహద్దుల్లోని ఆఖరి సైనిక శిబిరం పైన రెపరెపలాడుతున్న త్రివర్ణ పతాకం వైపు తన్మయత్వంగా చూస్తూ మేరా భారత్ మహాన్ అనుకున్నాడు గర్వంగా. అప్పుడప్పుడే చీకటి పడుతోంది. సరిహద్దుకి ఆవలి వైపున రెండు మీటర్ల దూరంలో నిర్మించబడున్న సరిహద్దు దేశ సైనిక గుడారం పైన వాళ్ల పతాకం అస్పష్టంగా కానవస్తోంది. బైనాక్యులర్స్లోంచి ఆ పతాకాన్ని వీక్షిస్తోన్న రుద్ర కసిగా పెదవులు కొరుక్కుంటూ నమక్ హలాల్ హరాం జాదే అని గొణుక్కున్నాడు. సరిగ్గా అప్పుడే అతడికి పది గజాల వెనకున్న ప్రొఫెసర్ శ్రీరామ్ తన భుజానికి వేలాడుతోన్న సంచిలోంచి టేప్ రికార్డర్ని ఆన్ చేశాడు. సారే జహా సే అచ్చా అన్న వాయిద్యం టేప్ రికార్డర్లోంచి మంద్రస్థాయిలో వినిపించసాగింది. సైనిక పటాలం మాత్రమే ఆలపించే ఆ బ్యాండు సంగీత వాయిద్యాన్ని వింటూ ఆనందోత్సాహాలతో పులకించిపోయాడు రుద్ర.
అతడు అప్రయత్నంగా ముందుకొంగి ఓ పిడికెడు మట్టిని తీసి భక్తి ప్రపత్తులతో కళ్ళకద్దుకుంటూ, హహా, సారే జహా సే అచ్చా, జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరియపి అనుకున్నాడు భావోద్వేగంతో. తను పిడికిట్లో బిగించిన మట్టిని మృదువుగా చుంబించి పిడికిలి విప్పి ఆ మట్టిని ధారగా కిందకి జారవిడుస్తూ, ఇది నా జన్మభూమి, ఇది నా మాతృభూమి. ఈ మట్టిగడ్డ మీద అధర్మంగా అన్యాక్రాంతంగా అడుగుమోపే అధికారం ఎవరికీ లేదు. నా కంఠంలో ప్రాణముండగా ఒక్క శత్రు సైనికుణ్ణి కూడా ఈ గడ్డ మీద కడుగు పెట్టనివ్వను అన్నాడు భావావేశంతో. ప్రొఫెసర్ శ్రీరామ్ అతడి వెనక్కి చేరి, ఆ దుర్మార్గులు ముప్పై ఏళ్ల క్రితమే దురాక్రమణకి పూనుకున్నారు కమాండర్. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఆ దుర్మార్గం జరిగిపోయింది. మీకు గుర్తొస్తోందా? ఆ ముళ్ల కంచెల అవతల వరకు శత్రు సైన్యాల్ని తరిమి తరిమి కొట్టి ఎదిరించిన శత్రు సైన్యాల్ని ఊచకోత కోసి అక్కడ, అదిగో అక్కడ మన భారత సైన్యాలు స్థావరాలు ఏర్పాటు చేసుకున్నాయి. శత్రు దురాక్రమణల్ని తిప్పికొట్టి మూడే మూడు రోజుల్లో అనూహ్యమైన ఘన విజయాన్ని సాధించిన మన భారత సైన్యాలు అదిగో అక్కడే అక్కడే విజయ గీతికలు ఆలపించాయి అంటున్నాడు భావోద్వేగంతో. కమాండర్ రుద్ర కళ్ళు చిట్లించి ముసురుకొన్న చీకట్లోంచి వెన్నెల పరుచుకుంటున్న ఆ భూభాగం వైపు చకితుడవుతూ తిలకించాడు. ఒక్కసారిగా అతడి శరీరం రోమాంచితమైంది. అనూహ్యమైన భావావేశంతో అతడి వదనం విప్పారింది. రుద్ర చకచక అడుగులు వేసుకుంటూ అడ్డుగా ఉన్న ఫెన్సింగ్ని ఒక్క జంపు చేసి దాటి అవతల వైపుకు పరిగెత్తాడు. డాక్టర్ మృత్యుంజయ మానసలను యువతలే ఉండమని సైగలు చేస్తూ ఆ ఫెన్సింగ్ మధ్యలోంచి దారి చేసుకుంటూ అవతల వైపుకి అడుగు పెట్టాడు శ్రీరామ్. అప్పటికే రుద్రని ఉన్మత్త భావం ఆవహించింది. రుద్ర చకచకా ముందుకు నడుస్తూ ఆ ఇసుక నేలలో ఒకచోట ఆగి ఆ ప్రాంతాన్ని తదేకంగా గమనిస్తూ బొటనవేలుతో కణతలు నొక్కుకుంటూ ఏదో గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ, ఎస్, ఇక్కడే ఇక్కడే ఆ రోజున నాకు టెంట్ వేశారు. నా టెంట్ పక్కనే మరో గుడారం వేయించి దాన్ని మన సోల్జర్స్కి తయారు చేయించే ఆహార పదార్థాల కిచెన్గా మార్చేశాను. ఎస్, నా శిబిరం పక్కనే వంటశాలని ఏర్పాటు చేసుకోవడం, అక్కడ నా సోదర సైనికుల కోసం తయారయ్యే ఆహార పదార్థాల్లో కల్తీ జరగకుండా స్వయంగా పర్యవేక్షించడం నా అలవాటు. అందువల్లే ఆ శత్రుదేశం వాళ్ళు నా సైనికుల ఆహార పదార్థాల్లో అంతుపట్టని మాయరోగాలు తెచ్చిపెట్టే విష పదార్థాలను కలపకుండా నివారించగలిగాను. నా సోల్జర్స్ని రక్షించుకోగలిగాను. Because because I'm Rajendra అన్నాడు ఉత్సాహంతో. అతడికి పూర్వజన్మ స్మృతి వచ్చేస్తోందని గ్రహించాడు ప్రొఫెసర్ శ్రీరామ్. కమాండర్ రుద్ర తనకి తెలియకుండానే మేజర్ రాజేంద్రలా పరకాయ ప్రవేశం చేశాడు.
అతడి కళ్ల ముందు ఇసుక దిబ్బలు తప్ప ఇంకేమీ లేవు. కానీ అతడు అక్కడ ఏదో గుడారం ఉన్నట్లు ఊహించుకుంటూ ఎడమ చేయి పైకెత్తి అక్కడ లేని గుడారం ముందున్న కర్టెన్ని పక్కకు తప్పిస్తున్నట్లు ప్రవర్తిస్తూ లోపలకు అడుగుపెట్టి, హలో నాయర్, ఆజ్ హమారా విజయోత్సవ్ శుభదిన్ హై, హమారా సైనికోం కే లియే క్యా క్యా చీజ్ ఏక్ పాతే తుమ్మవారి సాది అని అడుగుతూ అక్కడ గాడి పొయ్యిల మీద వంట పాత్రల్లో ఆహార పదార్థాలు ఉడుకుతున్నట్లు ఊహించుకుంటూ, ఆహా, green peas masala with mutton curry, ఏ క్యా high, oh bread biryani mixture with chicken, ఏ సువాసన్ గుమ్గుమ్ రహతా హై, నాయర్ భాయ్ ఓ సూప్ my పీనే కే లియే ఏక్ స్పూన్ దేదో అంటూ ఎవరో స్పూన్ అందించినట్లు ఆ స్పూన్తో పాత్రలో ఉడుకుతున్న సూపును తీసి పెదాలతో చప్పరిస్తున్నట్లు అభినయించాడు రుద్ర. వాహ్, ఏ సూప్ బహుత్ అచ్చా హై నాయర్ సాబ్, హమే తుమ్కో రివార్డ్ దేనే కే లియే రికమెండ్ కరూంగా అని మెచ్చుకుంటూ వెనుతిరిగాడు రుద్ర. ఆ సంఘటనని కళ్లారా చూస్తున్న శ్రీరామ్ విస్మయం చెందుతున్నాడు. సుమారు ముప్పై ఏళ్ల క్రితం ఇండో పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధంలో భారత సైన్యాలు దేశ సరిహద్దుల్ని దాటి ఆ భూభాగాన్ని ఆక్రమించుకున్నాయి. శత్రు సైన్యాల్ని తరిమి తరిమి కొట్టి అక్కడే శిబిరాలు వేసుకున్నాయి. ఇప్పుడు అక్కడ శిబిరాలు లేవు. ఆ తర్వాత జరిగిన సిమ్లా ఒప్పందం ప్రకారం భారత సైన్యాలు ఆక్రమించుకున్న ఆ భూభాగాన్ని వివాదగ్రస్త ప్రాంతంగా నిశ్చయించడం వల్ల సమస్య పరిష్కారమైనంత వరకు ఆ ప్రాంతాన్ని ఏ దేశానికి చెందని భూభాగంగా గుర్తించాలని నిర్ణయించడం వల్ల భారత సైన్యాలు వెనక్కొచ్చేశాయి. మూడు దశాబ్దాలు గడుస్తున్నా ఆ సమస్యకి పరిష్కారం లభించలేదు. ఆ వివాదానికి తెరపడలేదు. అందుచేతనే ఆ నిర్దేశిత ప్రాంతంలో సరిహద్దు పొడవునా ఉభయ దేశాల సైనిక శిబిరాలు నిర్మించుకోవడం గాని, సైనిక దళాలు పహారా కాయడం కానీ చేయకూడదన్న నిబంధన అమల్లో ఉంది. అందుచేతనే ఆ ప్రాంతాల్లో ఒక పురుగు కూడా లేదు. కానీ అక్కడ భారత సైనిక శిబిరాలు ఉన్నట్లు, అవి తన అజమాయిషీలో ఉన్నట్లు ఊహించుకుంటూ పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ చకచకా ముందుకు సాగిపోతున్నాడు కమాండర్ రుద్ర. అతడి దృష్టిలో మాత్రం అతడు ఒకనాటి మేజర్ రాజేంద్ర. మహోత్సాహంతో అడుగులు ముందుకు వేస్తున్న రాజేంద్ర ఒక సైనిక శిబిరం ముందు చప్పున ఆగాడు. హలో కెప్టెన్ షంషేర్ సింగ్, మీ గుడారంలోంచి బృందగానాలు చెవులు హోరెత్తేలా వినిపిస్తున్నాయి. అప్పుడే మీ వాళ్ళు మందు కొట్టేశారా ఆ అంటూ ఉత్సాహంతో బిగ్గరగా నవ్వేశాడు మేజర్ రాజేంద్ర. కెప్టెన్ షంషేర్ సింగ్ ఓ చిరునవ్వు నవ్వి, ఈ విజయోత్సవాలకి ప్రధాన కారకులు మీరు మేజర్. మీరు సాహసం చేసి ముందుండి మన సైన్యాల్ని బోర్డర్స్ దాటించకపోతే విజయం అన్న పేరు వినడానికి కూడా మాలో చాలామంది మేము మిగిలి ఉండేవాళ్లం కాదు. శాస్త్రీజీ సాబ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అయితేనేం జనరల్ కరియప్ప సందేహంలో పడ్డారు. కానీ మీరు మీరే తెగించి నిర్ణయం తీసుకున్నారు. మన పటాలాన్ని ముందుకు నడిపించారు. నేడు ఈ విజయోత్సవాన్ని మన దేశానికి అందించారు. తుమ్ హమారా దేశ్ కి ధర్తీ పుత్రా హై మేజర్ సాబ్, తుమ్ తుమ్హారే లియే అంటున్నాడు. అతడి తూలుడు కనిపెట్టిన రాజేంద్ర అతడి భుజం మీద చేయి వేసి ఆపుతూ, క్యా హై కెప్టెన్ సింగ్, సూర్యుడు అస్తమించి ఐదు గంటలు కాలేదు, చంద్రుడు ఉదయించి ఆరు గంటలు కాలేదు. విజయోత్సాహం పేరిట నీ లిక్కర్ లిమిట్స్ని అప్పుడే దాటిపోయావా అని ప్రశ్నించాడు చిరునవ్వుతో. షంషేర్ సింగ్ ఆ స్థితిలోనూ చప్పున అటెన్షన్లో నిలబడి సెల్యూట్ కొట్టి, మాఫ్ కీజియే మేజర్ సాబ్, హమారా సంతోష్ వ్యక్త్ కర్నే కే లియే జరా తోడా రమ్ అని నసిగాడు. రాజేంద్ర అతడి భుజం తట్టి, అచ్చా తుమ్హారే కే లియే హమారా నాయక్ భాయ్ గరం గరం పలావ్ తయార్ కర్ రహా హై భాయ్, ఓ పలావ్ కావో తబ్ ఆరాం లేలో అని చెబుతూ అడుగులు ముందుకు వేశాడు. సరిగ్గా అదే సమయంలో ఓ సోల్జర్ డ్రింక్ నింపిన మగ్గుతో అతడి ముందుకొచ్చి, లేలో మేజర్ సాబ్, హమారా ఆనంద్ కే లియే ఆప్ భీ లేలో అని అభ్యర్థించాడు. మేజర్ రాజేంద్ర చిరునవ్వు నవ్వి సున్నితంగా ఆ మగ్గుని తిరస్కరిస్తూ, ఆర్మీలో చేరిన ప్రతి ఒక్కడూ ఏదో సమయంలో లిక్కర్ పుచ్చుకుంటాడు, ఈ రాజేంద్ర తప్ప. ఇండియన్ ఆర్మీలో పనిచేసే ప్రతి ఒక్క సోల్జర్కి ఈ రాజేంద్రతో పరిచయం లేకపోయినా ఈ ప్రత్యేకత గురించి బాగా తెలుసు. మాఫ్ కరో భయ్యా, మే లిక్కర్ కభీ నై పియుంగా అని చెప్పాడు మృదువుగా. ఆ సోల్జర్ కూడా నవ్వి, ఓ విశేషణ్ హమ్కో మాలూమ్ హై మేజర్ సాబ్, యే లిక్కర్ నహీ హై, తుమ్హారే గౌరవ్ కే లియే హా తయార్ కియే యే సాఫ్ట్ డ్రింక్ జరా పీవో సాబ్ అని రిక్వెస్ట్ చేశాడు. అచ్చా అంటూ ఆ మగ్గందుకుని దానిలో ఉన్న సాఫ్ట్ డ్రింకుని రెండు గుటకలు తాగాడు మేజర్ రాజేంద్ర. మొదటి గుటక వేసినప్పుడు సాఫ్ట్గా అనిపించినా రెండో గుటక వేసినప్పుడు ఏదో ఘాటైన వాసన తగిలి అతడి గొంతు కోరబోయింది. మూడోసారి ఆ సాఫ్ట్ డ్రింకుని తీసుకోకుండానే మగ్గు ఆ సోల్జర్కి తిరిగిచ్చేసి, thank you my dear jawan, thank you very much అని చెబుతూ అడుగు ముందుకు వేశాడు రాజేంద్ర. ఆ సోల్జర్ అతని వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ముందు ముందు మన సోల్జర్స్ టెంట్స్ ఏమీ లేవు మేజర్ సాబ్, ఆప్ కహా జా రహా హై అని ప్రశ్నించాడు అనుమానంతో. ఆ ప్రశ్న వినిపించుకోకుండా ముందుకు సాగుతున్నాడు మేజర్ రాజేంద్ర.